Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి టీడీపీ కార్యాలయంలో ముప్పైవ విడత సీఎం సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి లబ్ధిదారులకు స్వయంగా చెక్కులు అందజేశారు. తాజాగా నలభై మందికి మొత్తం ఇరవై ఏడు లక్షల తొంభై ఏడు వేల సహాయనిధి చెక్కులను పంపిణీ చేశారు. ఇక ఇప్పటి వరకు కావలి నియోజకవర్గంలోనే మొత్తం ఏడు కోట్ల డెబ్బై ఆరు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలను సీఎం సహాయనిధిగా అందించినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ప్రస్తుతం మరో మూడు వందల యాభై ఏడు దరఖాస్తులు ప్రాసెస్లో ఉన్నాయని, అర్హులందరికీ సీఎం సహాయనిధి అందేలా చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కావలి ప్రాంత అభివృద్ధి వేగవంతమవుతోందని, త్వరలోనే కావలి నియోజకవర్గం పారిశ్రామిక హబ్గా మారబోతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
అన్నంగి వెంకటేశ్వర వెంకటేశ్వరమ్మ, వాయన రమణయ్య, కుందా గౌతమ్ అల్లూరు, భవానీ ప్రసాద్, చాట్ల శేషమ్మ, బండి శ్రీనివాసరెడ్డి అరవై ఏడు వేలు. కాట్రాయపాడు గన్నవరపు రమణయ్య, పున్నం పల్లవి, కావలి టౌన్ రెండో వార్డు. బుడంగుంట పరమేశ్వరి, పురిని మండవ జయమ్మ, చౌదరిపాలెం, పసుపాటి మాధవరావు, మురళి పవన్ గారు, మురళి గారు, పవన్ గారు.
మాధవరావు.
అటు వెనకున్నాడు సార్, కుర్చీ ఎక్కున్నాడు సార్.
కుర్చీ ఎక్కున్నాడు.
చూడు కమలన్న, ఇటు చూడు. ఆ, వచ్చింది వచ్చింది.
చెన్నాయిపాలెం మర్రి శివాజిని గారు, అల్లూరు శ్రీనివాస్ రెడ్డి సార్. శివాజిని వచ్చిందా? దగదర్తి బోగోలు అనపల్లి వరమ్మ. బోగోలు. గుడిపూడి వెంకట కృష్ణారావు, గుడిపూడి వెంకట కృష్ణారావు ఇరవై మూడో వార్డు. దేవరాల చంచమ్మ.
అటు చూడు.
దగదర్తి చల్లా మంగమ్మ.
అటు చూడు అన్న, నా సీన్ అన్న ఒకసారి
విద్యం రంగమ్మ.
చూడు అన్న.
ఆకుల దామిని. సయ్యద్ మహబూబ్ జానీ కొండాపురం.
నానా Sir sir.
Housing AE గారు. గారంకి వీర బ్రహ్మయ్య నాలుగు వందల యాభై ఏడు రూపాయలు. కావలి టౌన్ ఇరవై రెండో వార్డు. బోగోలు C C R Palem. Kavali rural Annagaripalem Panakam Balakrishna. Kothapalli Kavali rural Mukku Radha M Gopal. Kavali rural.
చూడు చూడు జలరావన్న.
మన ప్రీతం నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క రికమెండేషన్స్ తో ప్రతి ఒక్క లెటర్ కూడా అప్రూవల్ అయిపోయి మనకి ప్రతి నెల కూడా ఒకటికి రెండు సార్లు మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. వైద్యం అందక ఎవరు కూడా ఏ పేదవాడు కూడా బాధపడకూడదని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా మన కావలి నియోజకవర్గంలో అత్యధికంగా సిఎంఆర్ఎఫ్ చెక్కులు ద్వారా ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందుతున్నటువంటి విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మొదటి రోజునే మన శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఆ రోజే చెప్పారు, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఎటువంటి రికమెండేషన్స్ కూడా వైద్యంలో అవసరం లేదు. మన కార్యాలయం దగ్గరికి వచ్చి ఎవరైనా సరే అప్లై చేసుకుంటే ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా దగ్గరుండి అనుమతి మంజూరు చేసేదాకా కూడా ఆయన ప్రతిసారి కూడా సెక్రటరీ దగ్గరికి వెళ్ళడం, ఏ ఒక్క అప్లికేషన్ కూడా మిస్ అవ్వకుండా ప్రతి అప్లికేషన్ శాంక్షన్ చేసే విధంగా ఆయన చేస్తున్నటువంటి కృషి, దీని ద్వారా ఈ రోజున రాష్ట్రంలో మొదటి నాలుగైదు స్థానాల్లో సిఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మన కావలి నియోజకవర్గం ఉందంటేనే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విషయాలు కూడా పత్రికా మిత్రులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా తెలియజేస్తున్నా. కొంతమందికి ఈ రోజు వరకు ఇప్పుడు ఇచ్చేటువంటి చెక్కులతో కలుపుకుని ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఒక్క కావలి నియోజకవర్గంలో ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్ కింద, అంటే అభివృద్ధి కార్యక్రమాలు కాదు, ఓన్లీ వ్యక్తిగతంగా ఎవరికైతే ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్ పాలై హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకుని ఆర్థిక స్తోమత లేకపోయినా అప్పులు తెచ్చుకుని ఆరోగ్యాన్ని బాగు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఉద్దేశంతో ముఖ్యమంత్రి తలపెట్టినటువంటి కార్యక్రమంలో భాగంగా ఇప్పటికీ ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు కావలి నియోజకవర్గ ప్రజానికి అందించడం జరిగిందని, పేదవారికి సహాయం చేసేటువంటి అదృష్టం నాకు కలిగించినటువంటి కావలి నియోజకవర్గ ప్రజానీకానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఇంకా కూడా మూడు వందల యాభై ఏడు అప్లికేషన్స్ ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. అవి కూడా తప్పకుండా రాబోతున్నాయి. కాబట్టి అందరికీ కూడా మీ ద్వారా ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.